హలో అండి, welcome to Amma channel. ఏం చేస్తున్నారు? అందరు బాగున్నారా? నేనైతే బాగున్నాను. మరి నాకైతే షాప్కి అయితే టైం అయింది, అందుకనేసేసి ఈరోజు బ్రేక్ఫాస్ట్ ఏం లేదు, డైరెక్ట్గా అన్నం తింటున్నాను. పల్లీల చట్నీ చేశాను, టమాటా పల్లీల చట్నీ. అంతేకాకుండా వేడివేడిగా అన్నంలోకి మార్సింగ్ కారం వేసుకొని తిన్నా పర్వాలేదు, వేడివేడిగా కారంలో ఉప్పు వేసుకొని నెయ్యి వేసుకొని తిన్నా సూపర్గా ఉంటుంది. అది కావాలి ఇది కావాలి అనేది ఏం లేదు, ఇంట్లో ఏదున్నా తినేసేయండి. బ్రేక్ఫాస్ట్ ఇడ్లీ దోశలే కావాలనేం లేదు, అన్నమున్నా తినేసేయండి. మరి అంతేకాకుండా సైడ్ బాక్స్ అనేది తీసుకెళ్ళండి, ఎటు వెళ్ళినా వాటర్ బాటిల్ ఒకటి తీసుకెళ్ళండి. మనం బయట ఫుడ్కి ఆలోచించకుండా చేతిలో బాక్స్ ఉంటే ఎమ్మటే తినేస్తే చాలా బాగుంటుంది. ఇంట్లో ఫుడ్ మనీ కూడా సేవ్ చేసుకోవచ్చు, అంతేకాకుండా హెల్త్కి కూడా మంచిది. అది ఇది తినే కంటే హెల్త్ పాడు చేసుకునే కంటే. ఓకేనా అండి? ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్స్ని ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో